చైతన్య సాధనతో ఆనందం.
జనాల మధ్యానికి వచ్చిన మా గురుగారు మౌనస్వామి, మా శ్రీశైలం ఆశ్రమం, మన స్వామివారు ఇప్పటి శివగీత జనాలకి చెప్పాలి. యోగానికి, యోగముకి మీరు మోక్షం పొందడానికి శివగీత అతి ప్రామాణికం. Bagavadgita ని ఎలా ఉండాలి, ఏం చేయాలని నేర్పిస్తే ఈ మోక్షానికి మొత్తం తీసుకెళ్లేది శివగీత. అలాంటి శివగీతని ఎన్నుకొని స్వామివారు బాల్యంలోనే వాళ్ళ ఇంటి నుండి వాళ్ళ ఇంట్లో తపస్సు చేసుకుంటూ దాని కొన్ని సిద్ధులు సాధించి ఆ సిద్ధుల ద్వారా తను లోక కళ్యాణం చేస్తూ శివగీతను ఎన్నుకొని ఆ శివగీతనే పట్టుకొని అతను మళ్ళీ ప్రపంచంలోకి వచ్చి హైదరాబాద్లో నాగోలు ఆశ్రమం వేసి అతను చేస్తున్న సేవకి అది మాటలో చెప్పలేము. మాది ఎందుకు తెలుసు అన్నాడు అని అంటే మాది పక్క పక్క విలేజ్ మాది. వారు మా నాన్నగారికి దగ్గర పరిచయం కూడా. మా ఏరియాలో నుండి మేము ఇద్దరమే సాధువులమైనాం. మా ఏరియాలో నుండి మేమిద్దరమే సాధువులమైనాం. స్వామీజీ మా అందరికీ ఇన్స్పిరేషన్, మా అందరికి కూడా ఇన్స్పిరేషన్. మీ అందరు కూడా సాధువులతో నేను కోరుకునేది, మీరు కూడా ఇన్స్పిరేషన్ కావాలి. మీరు కూడా వేరే వాళ్ళు మేము సాధువులం కావాలి అని అనుకోవాలి. శివరుద్రం చూస్తే నాకు ధైర్యం వస్తుంది. ధర్మాన్ని నిలబెట్టినకే ధర్మం పక్కన ఉండి అధర్మాన్ని ఎట్లా ఎదిరించిండో నేను శివరుద్రం చూస్తే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది, ధైర్యం అనిపిస్తుంది. HINDHU సమాజం గురించి పోరాడుతున్న వాళ్ళకి వెనుక ఉండి ఎంత సపోర్ట్ కావాలంటే సపోర్ట్ ఇస్తారు. ఈ మధ్యన ఒక మన హైందవ శివాజీ సేన ఆయన తప్ప మిగతా అందరికి నేను వెంటనే సపోర్ట్ ఉంటుంది. ఇది ఇలా మాట సహాయం, మూట సహాయం అంటారు. ఇప్పుడు HINDHU సమాజానికి మీరు ఇవ్వాల్సింది మాట సహాయమా, మూట సహాయమా? మాట సహాయం అంటే ధైర్యంగా ముందరకు వచ్చి మీరు మద్దతు తెలపడం. లేదు వెనక ఉండి మీరు ఎంత నంత మీకు తోచిన కాడికి మీకున్న దాంట్లో వాళ్ళకి సహాయం చేయండి. వాళ్ళు ధైర్యంగా ముందరికి వెళ్తారు. ఇది కార్యక్రమం ఇక్కడ నిర్వహిస్తున్నారు. దీని ఉత్తగనే అవుతుందా? ఉత్తగనే అవుతలేదు. దీనికి కావాల్సింది ముందరుండి చంద్రారెడ్డి గారు పోరాడుతున్నారు. మా గురుగారు శివరుద్ర స్వామి నాకు చెప్పిండు ఆల్రెడీ, దీనికి మన సపోర్ట్ ఉండాలి. సపోర్ట్ అంటే అన్ని రకాలుగా సపోర్ట్, మీరు ఆలోచించండి, అన్ని రకాలుగా సపోర్ట్. శివరుద్ర వెనుక ఉండి ముందరుండి మా పాత్రలు ఆయన పోషించి, స్వామీజీ ఆయన ఎప్పుడు ప్రచారానికి రాడు, మా శైలేంద్ర స్వామి ఎప్పుడు ప్రచారానికి రాడు. అలాంటి స్వామీజీగా ముందర ఉండి అతని ప్రచారానికి వచ్చి నేనున్నా మీ వెనుక, నేను కూడా ముందర వస్తున్నా, మీరు అందరు రండి అని అతను చెప్పడం.
మనం హిందూ సమాజం ఇప్పుడు ఇది సమాజం, ఈ సంఘం, ఈ సమావేశంలో అందరూ వచ్చారు. నేను చెప్పదలుచుకున్న సబ్జెక్టు ఇది. మనం ఎందుకు నిర్వహించినాం ఇది? ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశం మన రెండు మూడు అంశాల మీద నిర్వహించినాం. ఒకటి, దేవాలయాల భూములు అన్యాక్రాంతం అవుతున్నాయి. ఆ యొక్క అన్యాక్రాంతమవుతున్న భూములని మనం ఎలా గుర్తించి మనము సంరక్షించుకోవాలి. నాకు తెలిసి మన రాష్ట్రంలో 27,000 ఎకరాలు ఎండోమెంట్ కింద ఉన్నాయి. మీరు దానిలో నుండి బహుశా 28,000 30,000 ఎకరాలు కబ్జా అంటే అన్యాక్రాంతమైంది. వాటిని మనము ఎలా మళ్ళీ సంపాదించుకోవాలి, వీటి గురించి మనం అసలు ఇది సూర్యాపేట జిల్లాలో ఇక్కడ ఉన్న టెంపుల్స్ కొన్ని ఉన్నాయి. ఆ టెంపుల్స్కి సంబంధించిన భూములను కూడా కబ్జా చేసి ఉన్నారు. ఆ భూములను కూడా మనకి ఎలా తెచ్చుకోవాలనే ఒక విషయంగా ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ఇంకా మనం చెప్పుకోవాల్సింది ముఖ్యంగా నేను మళ్ళీ మర్చిపోతా, దేవీ నవరాత్రులు, దుర్గా నవరాత్రులని ఏపీ గవర్నమెంట్ డిక్లేర్ చేసింది. ఇది రాష్ట్ర అధికారిక పండుగ. ఏమిది? ఇప్పుడున్న తెలుగుదేశం గవర్నమెంట్. కానీ ఇప్పటి వరకు అమలు జరగలేదు. పోయిన గవర్నమెంట్ అంటే మళ్ళీ అది వేరే గవర్నమెంట్ ఉండే, ఇప్పుడు ఇంకా జరగలేదు. ఎందుకు జరగలేదు? దాని డిలే ఎందుకు అవుతుంది? నా దగ్గర కాపీ కూడా ఉంది, మీకు కావాలంటే ఋషి చూపిస్తాడు, కాపీ కూడా ఉంది. అయితే జీవో పాస్ అయింది, ఇంకా అమలు కాలేదు. ఇలాంటివి ఎన్నో ఉన్నాయి మనకి. మనం ఇక్కడ అందరూ కూడా నా విన్నపం, ఇక్కడ మీ యొక్క లెటర్ ప్యాడ్ మీద మీరు సమావేశం డిక్లేర్ చేయండి, ఏ ఏ అంశాలు అనేది అందరితో సిగ్నేచర్లు పెట్టి వాళ్ళ ఫోన్ నెంబరు, వాళ్ళ పేరు, వాళ్ళ సిగ్నేచరు అలా వేసి గవర్నమెంట్ పంపిద్దాం. ఇంతమంది వేసామని ఇంకా వేద్దాము, అప్పుడు కానీ వాళ్ళకి స్పందన వస్తుంది. మనం ఇంత వీడియో చేసినా, ఒకరు సమావేశం చేసినా వాళ్ళు ఇక్కడ వచ్చి చూసేది లేదు, వాళ్ళు అనుకునేది లేదు. విత్ ఫోన్ నెంబర్తో సహా. ఇది మేము జై భారత్ ఫౌండేషన్ తరఫున ఒకసారి చేసినాం, 10 లక్షల సిగ్నేచర్లు చేసి ఇచ్చినాం. ఇది అన్నమయ్య అన్నమయ్య క్షేత్రం అప్పుడు అది ధ్వంసానికి గురైనప్పుడు, 1000 స్తంభాల గురైనప్పుడు దాన్ని పునర్నిర్మించాలని అప్పుడు చేయడం జరిగింది. ఇంకో విషయం, మన జనాభా లెక్కలు కూడా చాలా పడిపోతున్నాయి, వాటిని కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. ఇంకో విషయం, ఇప్పుడు మాటలలో చెప్పినప్పుడు మన గుళ్ళల్లో కమిటీలు అవుతున్నాయి. కమిటీలలో ధార్మికంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఆ క్వశ్చన్ నా ప్రశ్న. ఉన్న దేవాలయ ధర్మాదాయ శాఖ కమిటీలలో ధార్మికంగా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందులో ఎవరుంటారో తెలియదు. కాబట్టి ప్రతి కమిటీలో ఒక స్వామీజీ ఉండాలి, ఒక స్వామీజీ ఉండాలి కంపల్సరీ. అలా పూజారి కూడా అందులో మెంబర్ అయి ఉండాలి.
Saptarishi టీవీని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe Saptarishi channel.
Hi, this is Jabardasth and D10 Pavan alias Pavani. So please do subscribe Saptarishi TV.
Like, share and subscribe. Thank you. ఇది జనహితం కోసం ఏర్పడుతున్నటువంటి SAPTHARISHI TV channel.